మేము గతంలో ఈ చెట్లకు కూడా పన్ను కూడా కట్టాం ఎక్సైజ్ శాఖ వారికి. గతంలో ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వము తెలంగాణ ముఖ్యమంత్రిగా మొట్టమొదటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గౌరవనీయులు కేసీఆర్ గారు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే క్రమంలో గీత కార్మికులకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా మేము మీకు పన్నును ఈ యొక్క ఎక్సైజ్ శాఖకు పన్ను మినహాయింపు చేస్తున్నాం, పన్ను కట్టడం లేదు. అలాగే మీకు ఐదు ఎకరాల ల్యాండ్ ఇస్తాము, అలాగే మొక్కలు ఈత చెట్లు కానీ తాటి చెట్లను కానీ పెంచుకోవడానికి మీకు ఐదు ఎకరాల ల్యాండ్ ఇస్తా అని ఆ రోజు హామీ ఇవ్వడం. అలాంటి హామీలో భాగంగా మాకు చెట్ల పన్నును రద్దు చేశారు, కానీ ఇప్పుడు ఈ భూమి ఇవ్వలేదు. అలాంటి క్రమంలో మీ చెట్లనే ఆధారంగా ఎన్టిపిసి ఈ ఎన్టిపిసి వారు ఎన్టిపిసి యాజమాన్యం మాకు ప్రత్యక్షంగా ఎలాంటి జీవనోపాధి కల్పించలేదు. ఎందుకంటే అప్పుడు మా తాతలు మా తండ్రులు ఏం చేశారంటే వారికి వారికి వచ్చిన అరకొర నష్టపరిహారంతో సంతృప్తి చెంది వారికి అవగాహన లేదు. చెప్పాలంటే మా తండ్రులకు కానీ మా తాతలకు కానీ ఎలాంటి అవగాహన లేదు. మరి మరి మన పిల్లలు ఏంది, మన భవిష్యత్తు ఏంది, మన ఈ భూమిని విలువైన భూములను కొన్ని కోట్ల ఈ రోజు కోట్ల విలువ గల ఆ రోజు వేల విలువ ఉన్న భూమి ఈ రోజు కోట్ల విలువ పలుకుతుంది. అలాంటి కోట్ల విలువైన భూమిని సంపదను త్యాగం చేసారు. ఎందుకంటే మనకు ఇవాళ ఎన్టిపిసి కంపెనీ ఏర్పడడం వల్ల మనకు వెలుగులు వస్తాయని ఆలోచించారు, కానీ మా జీవితాలు చీకటిమయం అవుతాయని ఎవరూ ఆలోచించలేదు. అలాంటి క్రమంలో ఈరోజు మా బతుకులు బజారున పడ్డాయి.
Received ten rupees on Google Pay for Business.
బజారున పడ్డా కూడా ఒక్క నాయకుడు, స్థానిక ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కూడా ఇంతవరకు కూడా ఒక్క పెదవి కూడా విప్పలేదు. ఎందుకో మరి మా మీద ఎందుకు చిన్న చూపు, గీత కార్మిక కుటుంబాలంటే ఎందుకు చిన్న చూపు? ఒక చిన్న సమస్య వస్తే నేనున్నా అంటూ ముందుకొచ్చే గౌరవ ఎమ్మెల్యే గారు ఆ రోజు అన్నారు, మీకు ఎలాంటి ఆపద వచ్చినా నేను ముందుంటా అన్నారు. గౌ దయచేసి ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు దీని మీద వెంటనే స్పందించాలి. మాకు ప్రత్యామ్నాయంగా జీవనోపాధి ఏదైనా కానీ మాకు ఇప్పుడు ఈ గీత ఈ ఈదులు గీసుకోవడానికి మాకు చెట్టు అనేది చూడండి ఒక్కసారి ఒక ఎడారి ప్రాంతం, మీకు ఎడారి ప్రాంతం తలపిస్తుంది. కొన్ని కొన్ని లక్షల మొక్కలు లక్షల మొక్కలను నిర్దాక్షిణ్యంగా ఎలాంటి అనుమతులు ఇవ్వకుండా ఎలాంటి ఏమన్నా అంటే భూమి అంటే మీ మీరు మాకేమన్నా పూర్తి స్థాయి చేశారా?
Incoming call from
మా తండ్రి మా తాతల వాళ్ళకి. అలాగే ఎక్సైజ్ శాఖ వారికి నేను తెలియజేయాలని ఏమనగా, ఎక్సైజ్ శాఖ వారికి మరి ప్రభుత్వం ఏమైనా చెట్లు తీసేయాలని తీసేయాలని అనుమతి ఇట్లా ఇచ్చిందా? ఎందుకంటే వారు మొక్కలే గీత కార్మిక శాఖకు అవినాభావ సంబంధం అంటే, ఎందుకంటే గతంలో మేము రకాలు కూడా ప్రభుత్వానికి రకాల సేకరణలో బాగా వారు, ఇప్పుడు కనీసానికి వాళ్ళు గ్రామంలో తిరగడం కూడా లేదు. మరి కనీసానికి వారి సమాచారం లేదు. మరి పోతున్నాయి, దానికి మీరు ఎలా స్పందిస్తారని వాళ్ళే మరి పర్మిషన్లు ఇట్లా ఇచ్చారా? అంటే ఎవరెవరో నలుగురిని పెద్ద పనులు పిలిపించుకొని వారి యొక్క అభిప్రాయం తెలుసు మీరు చెట్లు అలాని మీరు ఇట్లా ఇచ్చారా? మరి చెట్లు ఇంకా ఉండాలి, ఇంకా ప్రకృతిలో మన విధానంలో బాగా కాలుష్యము లేకు ఎన్నో లక్షలు మీరు చేయడం వల్ల మాకు మాకు జీవనోపాధితో పాటు ప్రకృతి కూడా బాగుంటుంది, ఆ కాలుష్యాన్ని కూడా నివారించవచ్చు. అందులో భాగంగా మీరు మాకు భూమిని కూడా కేటాయించేలా చూడాలి. మాకు మినిమం ఒక ఐదు ఆరు ఎకరాల భూమి కేటాయించి, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాట ఇచ్చింది, కానీ ఆ మాట నెరవేర్చుకోలేకపోయింది. ఇప్పుడైనా మాకు స్పందించి ఈ మొక్కలు ఐదు ఎకరాల ల్యాండ్ కల్పించి అందులో ఈత ఖర్జూర ప్రభుత్వమే వాటిని పెంచి మాకు ఉపాధిని కల్పించాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.